అందరికీ నమస్కారం. నా ప్రాణమా part one nought five. Ashwin fresh అయ్యి వచ్చేసరికి ధృతి మళ్ళీ నిద్రపోతూ ఉంటుంది. ధృతి చాలా ప్రశాంతంగా నిద్రపోవడం చూసి, నేను డార్జిలింగ్లో నీ రూమ్లోకి వచ్చినప్పుడు నీ మొహంలో బాధ కనిపించింది, ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు కూడా నాకు అనిపించలేదు. కానీ ఈరోజు నీ మొహంలో ఒకలాంటి హ్యాపీనెస్ కనిపిస్తుంది బుడ్డి. ఇలాంటి హ్యాపీనెస్ నీకు రోజు ఇవ్వటానికి నువ్వేం చేసినా భరిస్తానురా అని కిచెన్లోకి వెళ్ళిపోతాడు. ధృతికి ఇష్టమని ఇడ్లీ సాంబార్ చాలా ఫాస్ట్గా రెడీ చేసి కిచెన్ నీట్గా సర్దేసి రూమ్లోకి వెళ్తాడు. ధృతి ఇంకా నిద్రపోతూనే ఉండడం చూసి, ఏమైంది దీనికి, ఎప్పుడు ఇంతగా నిద్రపోదే అని వెళ్ళి తన పక్కన కూర్చుని నుదుటి మీద చెయ్యి పెట్టి చూస్తాడు, ఏమన్నా బాగోలేదేమో అని. కానీ అంతా బాగుండడంతో చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకుంది కదా, అందుకే ఫుల్లుగా నిద్రపోతుంది అనుకుని ధృతి చేయి పట్టుకుని పక్కనే పడుకుని తను కూడా మళ్ళీ నిద్రపోతాడు. ధృతికి మెలకువ వచ్చి లేచి చూసేసరికి అశ్విన్ తన చెయ్యి ధృతి నడుం చుట్టూ వేసి తన మెడ మీద తలపెట్టి పడుకుని ఉంటాడు. ధృతి అశ్విన్ని మెల్ చూసి మెల్లగా తన నుండి దూరం జరిగి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అశ్విన్ ధృతి బయటకు వెళ్ళగానే కళ్ళు తెరిచి, ఇంకా ఎన్ని రోజులు నన్ను దూరం పెడతావు బుడ్డి, ఈ దూరాన్ని నేను భరించలేకున్నాను. నేను నీతో ఇంతకంటే దారుణంగా ఉన్నప్పుడు నువ్వు కూడా ఇలానే ఫీల్ అయ్యా ఫీల్ అయ్యి ఉంటావేమో కదా. I'm very sorry బుడ్డి, జరిగిపోయిన దాన్ని నేను మార్చలేను, అలాగని ఇప్పుడు కూడా నిన్ను అలా బాధ పెట్టను అనుకుని అశ్విన్ కూడా ఒక పది నిమిషాలు అయ్యాక కిందకు వెళ్తాడు. ధృతి హాల్లో కూర్చుని వాళ్ళ అమ్మ ఒళ్ళో పడుకుని మాటలు చెప్తూ ఉంటుంది. అమ్మా, నాన్న ఎక్కడా కనిపించడం లేదు అంటుంది. మీ నాన్నకి ఊర్లో ఏదో పనుందంట స్వీటీ, అందుకని వెళ్ళారు. ఇక్కడ నుండి రెండు గంటలే కదా అని నేను ఏమీ అనలేదు అంటారు. అశ్విన్ వచ్చి మమత గారికి ఇంకొక పక్కన కూర్చుని, ఏంటత్తమ్మా ఇంత టైం అయినా టిఫిన్ చేయలేదు అంటాడు. నీకోసమే వెయిట్ చేస్తున్నాం అశ్విన్, మళ్ళీ నువ్వు ఆఫీస్కి వెళ్ళాలన్నావంట కదా, మధ్యాహ్నం ఎలాగో మాతో కలిసి తినలేవు కదా అని నీ గురించి ఇంతసేపు ఉన్నాము అంటారు ఆవిడ. అశ్విన్ ధృతిని చూసి ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండనిచ్చేలా లేదు రాక్షసి అనుకుని, లేదత్తమ్మా రేపటి నుండి వస్తాను అని రిషికి చెప్పాను, మీకోసం అని ఇడ్లీ సాంబార్ చేశాను అని ధృతిని చూస్తూ నోరు జారేస్తాడు. నువ్వు చేయడమేంటి అశ్విన్ అంటారు మమత గారు. ధృతి అశ్విన్ని సీరియస్గా చూస్తుంటే అశ్విన్ మనసులో, ఒరే అశు, కాసేపన్నా దాని కోపం తెప్పించకుండా ఉండలేవా? ఇప్పుడు చూడు అది ఎలా చూస్తుందో రాక్షసి, ఇప్పుడు దొరికితే చంపేస్తుందేమో అనుకుని, మీకు హెల్త్ బాగాలేదు కదా అత్తమ్మా, అందుకని ఈజీగా డైజెస్ట్ అవుతుందని ఇడ్లీ చేయించాను అనబోయి చేశాను అన్నాను అంతే, అయినా ధృతి ఉండగా నేనెందుకు చేస్తాను అంటాడు. బాగానే కవర్ చేశానా అన్నట్లు ధృతిని చూస్తూ. సరే పదండి టిఫిన్ చేద్దాం అని అందరూ కూర్చుని టిఫిన్ తిన్నాక ట్యాబ్లెట్ వేసుకుని వస్తాను అని చెప్పి మమత గారు రూమ్లోకి వెళ్తారు. మమత గారు అలా వెళ్ళగానే ధృతి చేతిలో గరిటె తీసుకుని సీరియస్గా అశ్విన్ వైపు వెళ్తుంటే అది చూసిన అశ్విన్ నవ్వలేక నవ్వుతూ, అది కాదు బుడ్డి, ఏదో చెప్పాలని ఏదో వాగాను, కావాలని కాదురా అని మెల్లగా అడుగులు వెనక్కి వేస్తూ సర్రున పరుగు పెడతాడు. ధృతి కూడా అశ్విన్ వెనక పరిగెడుతూ, నేను ఏది చెయ్యొద్దంటానో అదే చేస్తారా అని వెంటపడుతుంది. అశ్విన్ ఫాస్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేయబోతే ధృతి కూడా ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది. అశ్విన్ బెడ్ చుట్టూ తిరుగుతూ, ప్లీజ్ బుడ్డి, ఇంకొకసారి జాగ్రత్తగా ఉంటాను, నా నోటి దూలని కంట్రోల్లో పెట్టుకుంటాను అంటుంటే ధృతికి అశ్విన్ షర్టు దొరకడంతో పట్టుకుని బెడ్ మీదకి లాగి పడేయటంలో ఆ ప్రాసెస్లో అశ్విన్తో పాటు తను కూడా జారి అశ్విన్ మీద పడుతుంది. అలా పడడంలో అశ్విన్ పెదవులు ధృతి మెడ మీద తగలగానే ధృతి అశ్విన్ షర్టుని గట్టిగా పట్టుకుంటుంది. ధృతి అలా పట్టుకునేసరికి అశ్విన్ ధృతి చుట్టూ ఒక చెయ్యేసి తన నడుమును తడుముతుంటే చీర లోపల నుండి చెయ్యి పెట్టేసరికి అశ్విన్ చేతులు డైరెక్ట్గా తన నడుమును తాకుతుంటే ఏదో ఫీలింగు తనను కమ్మేస్తుంటే కళ్ళు మూసుకుని అశ్విన్ మెడ చుట్టూ చెయ్యేసి తన మొహాన్ని అశ్విన్ మెడ దగ్గర తన మొహం దాచుకుంటుంది. అశ్విన్ అలానే ఓ చేత్తో నడుము మీద తడుముతూ తన చెయ్యిని నడుము మీద నుండి పక్కకు తీసుకెళ్తూ తనను మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి అశ్విన్ ధృతి మీదకు వస్తాడు. ఒక చేత్తో ధృతిని అలాగే పట్టుకుని ఇంకో చేత్తో ధృతి ఫేస్ని తన ఫేసు దగ్గరగా తీసుకుని తన తలను గట్టిగా పట్టుకుని తన పెదవుల్ని లాక్ చేస్తాడు. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న ధృతి అశ్విన్ని ఎంత విడిపించుకోవాలని చూసినా వదలకపోయేసరికి తన చేత్తో అశ్విన్ని కొడుతుంది. అయినా అశ్విన్ వదలకుండా ధృతి మీద తనకి ఎంత ప్రేముందో చూపిస్తూ ఉంటాడు. రెండు నిమిషాల తర్వాత ధృతి కన్నీళ్లు తనకి తెలియగానే అశ్విన్ తనను వదిలేసి తన కంట్లో కన్నీళ్లు చూసి బాధగా బయటికి వెళ్ళిపోతాడు.
అంజు డిన్నర్ చేసి బెడ్ మీద పడుకుని ఆలోచిస్తూ ఉంటే రిషి కాల్ మాట్లాడి లోపలికొచ్చి అంజు పక్కన కూర్చుని, ఏం ఆలోచిస్తున్నావు హేతి, ఇంకా ఏమన్నా భయంగా ఉందా నీకు అంటాడు నవ్వుతూ. అంజు రిషిని హగ్ చేసుకుని, thank you Aryu, thank you so much, నీ వల్ల నాకు ఇలాంటి మంచి ఫ్యామిలీ దొరికింది, నిజంగా నేను చాలా లక్కీ అంటూ రిషి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నువ్వు లక్కీనే, కానీ నేనే అన్లక్కీ అంటాడు రిషి. అంజు రిషిని వదిలి అలిగినట్టు ఫేస్ పెట్టి, ఎందుకని ఆర్యు నువ్వు నాతో హ్యాపీగా లేవా అంటుంది. రిషి అంజు బుగ్గలు పట్టుకుని లాగుతూ, పెళ్ళయ్యి తర్వాత జరిగే ఫస్ట్ నైట్ కూడా అయ్యి ఇప్పుడు ఒక బిడ్డకి తల్లివి అవుతున్నా ఇంకా నాకు పెట్టే ముద్ద ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు నీకు, అందుకని అంటాడు. అంజు నవ్వి రిషిని గట్టిగా హాక్ చేసుకుని, నాకు ఇవ్వడం తెలియనప్పుడు నువ్వే తీసుకోవచ్చుగా అంటూ సిగ్గుపడుతుంది. రిషి అంజు తలను ఢీ కొడుతూ, నన్నే తీసుకోమంటావు కానీ నువ్వు మాత్రం తెలుసుకోను నేర్చుకోను అంటావు అంతేనా అంటాడు నవ్వుతూ. అంజు నవ్వి, ఆర్యు నిన్నొకటి అడగనా అంటుంది. రిషి వెనకాల బెడ్ కానుకుని అంజుని దగ్గరకు లాక్కుని తన ఒడిలో కూర్చోపెట్టుకుని వెనక నుండి అంజు నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుని తన భుజం మీద తలపెట్టి, అడుగు బుజ్జి, ప్రెగ్నెన్సీ టైంలో ఏది నచ్చితే అది తినాలంట, ఎలా ఉండాలనుకుంటే అలా ఉండాలంట, కాబట్టి మొహమాటం లేకుండా నీకేది కావాలంటే అది అడిగేయ్ అంటాడు. మరేమో అమ్మతో గొడవపడి తనతో మాట్లాడకుండా చాలా మిస్ అయ్యాను కదా అందుకని. రిషికి అనుమానం వచ్చి అంజు మొహాన్ని తన వైపు తిప్పుకుని, హా అందుకని అందుకే డెలివరీకి అమ్మ దగ్గరకు వెళ్తాను అంటుంది అంజు. రిషి అంజు నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఓ అంతే కదా వెళ్ళు బుజ్జి, అయినా డెలివరీకి చాలా టైం ఉంది కదరా, ఇప్పుడు దాని గురించి ఎందుకు అంత ఆలోచించటం చెప్పు అంటాడు. అది కాదు ఆర్యు, ఇప్పుడు ఎలాగో సిక్స్త్ మంత్ కదా, ఇప్పటి నుండి డెలివరీ అయ్యేదాకా అక్కడే ఉంటాను అంటున్నా అంటుంది. అంతే రిషి అంజును వదిలి ఏం మాట్లాడకుండా పక్కకి తిరిగి పడుకుంటాడు. అంజుకి రిషి అలా చేసేసరికి ఏమయ్యిందో అర్థం కాక, ఆర్యు ఏమైంది అని అడుగుతుంది కంగారుగా. రిషి, నాకు నిద్ర వస్తుంది హేతి, ఏమున్నా తర్వాత మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అంటాడు. అంజుకి రిషి తన గురించి ఎక్కువగా చూసుకుంటూ బాగా టైర్డ్ అయిపోయాడు, అందుకే నిద్రొస్తుందేమో అని అనుకుని రిషిని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తను కూడా పడుకుని రిషి నడుం చుట్టూ చేతులేసి నిద్రపోతుంది.
దివితు చిన్ను కిందకి వచ్చేసరికి నందిని గారు రఘు గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. రఘు గారు చిన్నుని చూసి, రామ్మ జర్నీ బాగా జరిగిందా, ఏమీ ఇబ్బంది అవ్వలేదుగా అని అడుగుతారు. చిన్ను ప్రాబ్లం ఏమీ లేదు అంకుల్ అంటుంది. నందిని గారు చిన్ను తల మీద ప్రేమగా అంటూ, ఇంకా ఆంటీ అంకుల్ ఏంట్రా, అత్తయ్య మావయ్య అని పిలువు అంటారు. చిన్ను నవ్వి అలాగే అత్తయ్య అంటుంది. చిన్ను, మీ పెళ్ళి ఏ పరిస్థితుల్లో జరిగిందో మీకు తెలుసు, అంతేకాకుండా మీ పెళ్లి గురించి ఎవ్వరికీ తెలీదు. అందుకే నీకు ఇష్టమైతే మీ ఇద్దరికీ రిసెప్షన్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం తల్లి అంటారు రఘు గారు. చిన్ను దివిత్ వైపు చూస్తుంది. నందిని గారు ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ, దివిత్ కాదురా చెప్పాల్సింది నువ్వు, నీ ఇష్టం లేకుండానే పెళ్లి జరిగిపోయింది. నీ మంచితనంతో వాడి మీద ప్రేమతో వాడిని క్షమించి వాడి కోసం మా ఇంటికి కోడలుగా వచ్చావు. అందుకే ఈ రోజు నుండి ఇంట్లో నీకు నచ్చిందే జరుగుతుంది, దీన్ని కాదు అనే హక్కు ఎవరికీ లేదు అంటూ దివిత్తును చూస్తారు. దివిత్ వాళ్ళ అమ్మని చూసి నవ్వి చిన్ను వైపు తిరిగి తన చెయ్యి పట్టుకుని, నీ ఇష్టం చిన్ను, అమ్మ చెప్పిందిగా నీకు నచ్చిందే ఇంట్లో జరుగుతుందని, కాబట్టి నువ్వే చెప్పు అంటాడు. చిన్ను దివిత్ కళ్ళలో చూస్తూ మీ ఇష్టమే నా ఇష్టం అంటుంది. దివిత్ చిన్నును చూసేసరికి చిన్ను తన వైపే చూస్తూ ఉండటంతో తను కూడా చిన్ను కళ్ళలో చూస్తూ అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటుంటే రఘు గారు నందిని గారు వాళ్ళని చూసి వీళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. నందిని గారు దివిత్ భుజం మీద చెయ్యేసి, ముందు తినండి, తర్వాత మీకు నచ్చినంతసేపు ఒకరినొకరు చూసుకోవచ్చు అంటారు. ఇద్దరూ ఇబ్బందిగా ఫీల్ అయ్యి సరిగా కూర్చుని అందరితో కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రోహను హాస్పిటల్కి వెళ్ళి తను తీసుకొచ్చిన ప్రెగ్నెంట్ లేడీని గైనకాలజీ వార్డులో తీసుకెళ్ళి నర్సుకి త్వరగా డాక్టర్ని పిలవమని చెప్తాడు. ఒక గంట తర్వాత డాక్టరు ఆమెకి ఆపరేషన్ చేసి బయటకు వస్తుంది. రోహను ఆమెను చూసి తనకిప్పుడు ఎలా ఉంది కీర్తి అని అడుగుతాడు. She fine Rohan, కొంచెం లేట్ అయ్యి ఉన్నా బేబీ కడుపులోనే చనిపోయి ఉండేది, బట్ మీరు టైంకి తీసుకుని వచ్చారు కాబట్టి తనకి ప్రాబ్లం లేకుండా పాప పుట్టింది అంటుంది కీర్తి. రోహన్ నవ్వి, చాలా thanks కీర్తి, తనకి కాన్షియన్స్లోకి వచ్చాక తన గురించి డీటెయిల్స్ కనుక్కుని వాళ్ళ వాళ్ళకి ఇంటిమేట్ చేద్దాం అంటాడు. కీర్తి ఆశ్చర్యంగా, అంటే తనెవరో నీ తెలీదా రోహన్ అని అడుగుతుంది.
రోహను నో డాక్టర్ అని దారిలో జరిగింది చెప్తాడు. గుడ్ అని, కానీ ఆ అమ్మాయి ఎవరో పాపం పొద్దున్నే నీ చేతిలో బలయ్యింది అంటుంది కీర్తి. రోహన్ నవ్వి, ఏం చేస్తాం, అయినా కారును ఆపటానికి తన కారు కింద పడక్కర్లేదుగా కీర్తి అంటాడు. కారు ఎవరో ఆపలేదని తన తను అలా చేసుండొచ్చుగా రోహన్, ఎందుకు పాజిటివ్గా ఆలోచించకూడదు చెప్పు అంటుంది. ఇంతలో నర్సు వచ్చి, మేడం పేషెంట్కి స్పృహ వచ్చింది, ఎందుకో తను చాలా ఏడుస్తుంది, తన బీపీ డౌన్ అవుతుంది అని చెప్తుంది. రోహను కీర్తి ఇద్దరూ లోపలికి వెళ్తారు. అక్కడ ఆమె కీర్తిని చూడగానే, డాక్టర్ నాకు ఈ పాపొద్దు ప్లీజ్, నాకు బిడ్డ పుట్టగానే చనిపోయిందని మా వాళ్ళకి చెప్పండి, తనని ఎవరికైనా పెంచుకోవడానికి ఇవ్వండి అంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ చెప్తుంది. ఏంటండి మీరు ఇలా చేస్తున్నారు, ఎంతోమంది పిల్లలు పుట్టక పిల్లల కోసం అని రోజు డాక్టర్స్ చుట్టూ తిరుగుతుంటే మీకు ఆరోగ్యంగా ఉన్న బంగారం లాంటి పాప పుడితే చనిపోయిందని చెప్పమంటున్నారు అంటుంది కీర్తి. ఆమె ఏడుస్తూ, లేదు డాక్టర్, నాకు పాప పుట్టిందని తెలిస్తే మా వాళ్ళు పాపని నన్ను బతకనివ్వరు, వాళ్ళకి మొదటగా వారసుడు రావాలని అబ్బాయి పుట్టాలని చాలా టార్చర్ చేశారు. చాలామంది డాక్టర్స్ని కలిసి ఎంత డబ్బైనా ఇస్తామని పాప బాబో చెప్పమని అడిగారు, కానీ ఎవరూ చెప్పలేదు. బాబు కాకుండా పాప పుడితే చంపేయాలని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. అందుకే నా పాప ప్రాణాలతో ఉండాలంటే తనని దూరంగా పంపించాలి అంటూ ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.